Telangana రాష్ట్రము జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణ కేంద్రం గత రాత్రి 8 గంటలకు వైఎస్ఆర్ చౌరస్తాలో తెలంగాణలో జరగబోయే లోక్సభ ఎన్నికల సందర్భంగా నాగర్ కర్నూలు పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తరపున ఎన్నికల ప్రచార నిమిత్తం రోడ్ షో కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినాము, నమ్మిన రాష్ట్ర ప్రజలను నట్టేట ముంచింది, తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేసింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అన్ని విధాల రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి హామీలను నెరవేర్చిన ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. అయితే నమ్మించి మోసం చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వంను మీరు వేసే ఓట్లతో బొంద పెట్టాలని ఎద్దేవా చేశారు. 13వ తేదీన మీ అమూల్యమైన ఓటు వేసి ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను గెలిపించి పార్లమెంట్లోకి పంపాలని కేటీఆర్, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంకు అనేక మంది ప్రజలు తరలివచ్చారు.
కూడా పేరు పేరున శిరోసంచి నమస్కరిస్తున్నాను. మొన్న ఎన్నికల్లో రెండోసారి గెలుపుకి మీరందరూ కూడా కారణమైనారు. మీరందరి సహకారంతో ఈ స్థాయికి ఎదిగిన మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరోసంచి నమస్కరిస్తున్నాను. నన్ను మొన్న ఏ విధంగా ఆశీర్వదించినారో అందరికీ రెండు ఎత్తులు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కారు గుర్తుని పెద్ద ఎత్తున మెజార్టీ గెలిపించాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని మాట్లాడాలని కోరుకుంటూ
రెండు చేతులెత్తి చెప్పండి, జై తెలంగాణ. నడిగడ్డ బిడ్డలందరికీ జై తెలంగాణ. ఈరోజు నిజానికి ఇది ఎలక్షన్ల ప్రచార సభలాగా కనిపించడం లేదు. ఈరోజు మీ నడిగడ్డ బిడ్డైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ 2 లక్షల మెజారిటీతో మీరు గెలిపిస్తున్నట్టుగా అనిపిస్తున్నది. మరి ఈరోజు ఇంత చరిత్రాత్మకమైన సభకు మూల కారకులైన మీ అభిమాన నాయకులు, నిరంతరం ప్రజల కోసం పోరాడే మడమ తిప్పని యోధుడు, నడిగడ్డ ముద్దు బిడ్డ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు. అదే విధంగా ఈరోజు ఎన్నో పనులున్నప్పటికీ కూడా మీ నడిగడ్డ బిడ్డ అయిన ప్రవీణ్ కుమార్ ను పార్లమెంటుకు పంపించండి అని మీ ఆశీర్వాదం, ప్రజలందరి ఆశీర్వాదం కోసం ఇక్కడికి వచ్చిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి వర్యులు, తెలంగాణ గడ్డను కేవలం దేశంలోనే కాదు ప్రపంచ పటంలో నిలిపిపెట్టిన మార్గదర్శి, కాబోయే ముఖ్యమంత్రి పెద్దలు కేటీఆర్ గారికి, అదే విధంగా మరి వేదిక మీదున్న అందరూ నాయకులకు, మరి అదే విధంగా వేదిక కింద ఉన్న ముఖ్య అతిథులకు, కొదమ శివాలకు, నడిగడ్డ పులి బిడ్డలకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు.